నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే cheepurupalli అభివృద్ధి చేస్తాం కార్యాలయాన్ని ప్రారంభిస్తున్న ఎమ్మెల్యే కళా వెంకట్రావు. cheepurupalli లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని స్థానిక ఎమ్మెల్యే కళా వెంకట్రావు ఇక్కడ ప్రారంభించడం కథనం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో ముప్పై ఒకటిన రేషన్ డీలర్ల సమావేశం, అంటే vizianagaram జిల్లాలో ముప్పై ఒకటి పది గంటలకు జిల్లా స్థాయి డీలర్ల సమావేశం నిర్వహించినట్లుగా చెప్తూ ఉన్నారు. ఈ దీంట్లో నూతన వర్గం కూడా ఏర్పాటు చేసుకున్నట్టుగా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఆ కాలనీలో అన్ని సమస్యలే అంటూ రామభద్రాపురంలో చూస్తున్నాం. రామభద్రాపురం మేజర్ పంచాయతీలో జగనన్న కాలనీలో ప్రజలు సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ఇక్కడ నూట యాభై కుటుంబాలు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. ప్రధాన రహదారి మధ్యలో పెద్ద పెద్ద గోతులు ఏర్పడ్డాయి. వర్షం కురిస్తే అంత బురదమయం అవుతుంది. పలు వీధుల్లో సీసీ రహదారులు కాలువ లేవని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ bobbili నియోజకవర్గం రామభద్రాపురం మండలంలోని ఇది ప్రధానమైన పంచాయతీలో ఇక్కడ సీసీ రోడ్లు లేక, త్రాగునీరు లేక జగనన్న కాలనీలో ఇక్కడ ప్రజలు చాలా ఇక్కట్లో అవుతూ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్న విషయం ఇక్కడ ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే లోకేష్ని కలిసిన కోండ్రు అంటే రాష్ట్ర అధ్యక్షులతో పాటు మంత్రి లోకేష్ ఎమ్మెల్యేని స్థానిక ఎమ్మెల్యే మంత్రి గారిని ఇక్కడ కలవడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం చూస్తే రహదారిని బాగు చేయండి అంటూ సమస్యలు తెలుసుకుంటున్న ప్రత్యేక అధికారి ఆంధ్ర బస్సు సముదాయం నుంచి తమ గ్రామానికి వచ్చే రహదారి అధ్వానంగా ఉందని అభివృద్ధి చేయాలని చాలామంది గ్రామ గిరిజనులు ప్రత్యేక అధికారి అయితే చెప్తూ ఉన్నారు. ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ పడితే అక్కడ ప్రధానమైన రహదారులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నామని ఇక్కడ ప్రజలైతే మాత్రం వాపోతూ ఉన్నారు. అధికారికి అధికారులు చెప్పుకున్న ఏం ఉపయోగం లేకుండా పోతుంది. అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు అయితే మాత్రం అది చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ ఇది మమ అనిపించడానికి మాత్రమే ఇలాంటి ఒక సభలు, ఇలాంటి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. ఎక్కడో ఇలాంటి సమస్యలు తీరడం అనేది చాలా చాలా తక్కువ. అలాగే మరో కథనంలో చూస్తే గంటేలో దత్రాలను పరిశీలిస్తున్న పీడి అంగన్వాడీ కేంద్రాల్లో అయితే మాత్రం ఇక్కడ పిల్లలకి మాతా శిశు ఆరోగ్య పరిరక్షణ ధ్యేయంగా అని ఇక్కడ పీడీ గారు అయితే అంగన్వాడీ కేంద్రాలను పిల్లలకి ఏ విధంగా భోజన విషయంలో కానీ వాళ్ళకి వస్తున్న గవర్నమెంట్ నుండి ప్రతి ఒక్క విషయాన్ని ఇక్కడ దస్త్రాలు కూడా పరిశీలిస్తున్న మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విద్యార్థులకు వైద్య పరీక్షలు చేయండి అంటూ garividi లో రక్త నమూనాలు సేకరిస్తున్న సిబ్బంది, అంటే ఇప్పుడు వస్తున్న సీజన్లో ప్రతి ఒక్కరికి కూడా జలుబు, దగ్గు, గొంతు నొప్పు ఇవన్నీ ఉండడంతో చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రధానమైన స్కూల్లో ఇక్కడ వైద్య అధికారులు అయితే మాత్రం పిల్లల నుంచి రక్త నమూనాలు ఇక్కడ తీసుకుంటడం మనం చూస్తూనే ఉన్నాం. అక్షరాస్యతోనే ఆర్థిక మోసాలు కట్టుకట్టు అంటూ అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అయితే ప్రతి మహిళ అక్షరాస్యత కలిగినప్పుడే సమాజంలో జరుగుతున్న ఆర్థిక మోసాలకు అడ్డుకట్ట వేయగలరని ఇక్కడ ఈ సమావేశంలో చెప్తున్నట్టు మనం కథనంలో చూస్తూ ఉన్నాం. అలాగే అరణ్యం కాదు ఆసుపత్రి ఆవరణ అంటూ తెర్లాంలో చూస్తూ ఉన్నాం. ఈ కథనంలో తెర్లాం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆవరణంలో పిచ్చి మొక్కలతో పాములు, విషపురుగులు భయం వెంటాడుతూ ఉందని ఇక్కడికి పన్నెండు సచివాలయాలకు చెందిన ముప్పై రెండు గ్రామాలకు ప్రజల వైద్య సేవలు పొందేందుకు వస్తూ ఉంటారు. రోజుకు సగటున అరవై అరవై ఐదు మందికి సేవలు అందిస్తూ ఉంటారు. గ్రామాల నుంచి వచ్చిన వారు సహాయకులు మరుగుదొడ్ల వైపు వెళ్ళాలంటే భయపడిపోతూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఇది తెర్లాం మండలంలోని ఒక కథనంలో పూర్తిగా ఆసుపత్రుల్లో పిచ్చి మొక్కలతో ఉండడంతో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ ముప్పై రెండు పంచాయతీలతో చాలా మంది ఇక్కడ ప్రజలు వస్తూనే ఉంటారు. అక్కడైతే మాత్రము చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో మనం చూస్తే ప్రధానమైన ప్రధానమైన అంశంలోకి వెళ్దాం. ఈరోజు ఆరోగ్య bobbili గా మార్చేందుకు ఒక ముక్కలు చూస్తే ఇక్కడ bobbili పట్టణంలో పారిశుధ్యానికే పెద్దపీట వేసి ఆరోగ్యవంతమైన bobbili గా మార్చేందుకు ప్రణాళిక రచించామని పురపాలక కమిషనర్ రామలక్ష్మి అన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకే దశల వారీగా చర్యలు తీసుకున్నట్లుగా ఇది చెప్పారు. అయితే ఇక్కడ కమిషనర్ రామలక్ష్మి అయితే మాత్రము bobbili లో ఆరోగ్యానికి మార్చేందుకే పెద్ద ప్రణాళికలు వేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. మిద్దె తోటలకు పెద్దపీట వేస్తూ ఉన్నాం. అంటే తోటల పెంపకానికి మాత్రం పెద్దపీట వేస్తూ ఉన్నాం. చాలామంది మహిళలు మేడలపై పలు రకాల కూరగాయలు పెంచుతూ ఉన్నారు. వారంతా అవగాహన కల్పిస్తాం, మరో ఇద్దరు కాకుండా ఎక్కువ మంది ఉత్సాహం చూపించే బృందాలుగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే లక్ష్యాలను విధించామన్నట్టు bobbili పట్టణంలో ముప్పై ఒకటో వార్డులో పదహారు సచివాలయాలు ఉన్నాయి. సచివాలయాల్లో కాలువల్లో పూడిక తీత పరిశుభ్రత పనులు జరిగేలా సూచించామని ఇక్కడ కమిషనర్ చెప్తూ ఉన్నారు. అలాగే ఎరువు తయారీపై శిక్షణ కూడా ఇస్తూ ఉన్నాం. ప్రతిపాదనలు కూడా పూల్బాగ్ రోడ్డుకు పదిహేను లక్షల రూపాయలతో ప్రతిపాదనలు పంపించామని, ఇక్కడ కావలసినవన్నీ కూడా bobbili పట్టణంలో ప్లాస్టిక్ నిషేధంలో ఉంది, దీన్ని కూడా మరింత ముందుకు తీసుకెళ్తామని కమిషనర్ అయితే చెప్తూ ఉన్నారు. అలాగే కుక్కల నియంత్రణ కూడా కార్యాచరణ ప్రారంభించామని చెప్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా bobbili పట్టణంలో పూర్తిగా ఆరోగ్య bobbili గా మారుస్తామని కమిషనర్ అయితే రామలక్ష్మి అయితే మాత్రం చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ కుక్కలతో ఇబ్బంది పడినా అలాగే ఒక ప్లాస్టిక్ అయినా సరే bobbili ని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంగా తయారు చేసి పెడతాం. దీనికి కావలసిన రోడ్లు అయితే ఏవైతే బాగోలేదో వాటికి కూడా ఒక నివేదిక ఇచ్చాం. దానికి ఎప్పుడైతే డబ్బులు రిలీజ్ అవ్వగానే ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మేము ఈ రోడ్ల గురించి ప్రధాన అంశంగా అయితే మాత్రము చాలా పాడైపోయాయి కాబట్టి అవి ఖచ్చితంగా అవి నేను ఉండేటప్పుడే ఈ ఆధ్వర్యంలోనే ఖచ్చితంగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని ఇక్కడ కమిషనర్ రామలక్ష్మి అయితే చెప్తూ ఉన్నారు. చూస్తూనే ఉన్నాడు mv news, నేను ఈ ఎంవి నాయుడు.